శ్రీ మహాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రిపురం మహః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. హృత్పుండరీకమధ్యస్థాం ప్రాతః సూర్యసమప్రభాం పాశాంకుశధరాం సౌమ్యాం వరదాభయహస్తకాం త్రినేత్రాం రక్తవసనాం భక్తకామదుఘాం భజే. విద్యాక్షమాలా సుఖపాలముద్రా రాజత్కరాం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరేద్వాङ्మయసిద్ధిహేతోః. ప్రకాశమానాం ప్రథమే ప్రయాణే ప్రతిప్రయాణేప్యమృతాయమానాం అంతఃపదవ్యామనుసంచరంతీం ఆనందరూపాం అబలాం ప్రపద్యే. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. శ్రీ పరదేవతా స్వరూపులారా, శౌనకుడు మొదలగు మునులు సూత మహర్షిని వ్యాసేనతు తపస్తప్త్వా కథముత్పాదితః శుకః విస్తరం బ్రూహి సకలం యచ్ఛ్రుతం కృష్ణతస్త్వయా. ఓ సూత మహర్షి, వ్యాస మహర్షికి తప ప్రభావం వల్ల శుకయోగి పుత్రుడిగా పుట్టాడు కదా. వ్యాసుని నుండి స్వయంగా విన్న ఆ విషయాన్ని మాకు వివరంగా చెప్పవలసింది అని ప్రార్థించారు.
అప్పుడు సూత మహర్షి ఆ మునులతో, ఓ మహర్షులారా, వ్యాస మహర్షి పుత్రుని కొరకు తపస్సు చేయటానికి మేరు పర్వతానికి వెళ్ళాడు. అక్కడ చాలా కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ సమయంలో నారదుని నుండి పొందిన వాగ్బీజ మంత్ర జపాదుల ద్వారా శ్రీ పరాశక్తిని మహాదేవుడితో పాటు వంద సంవత్సరాలు ఆరాధించాడు. ఎందుకంటే శక్తి సర్వత్ర పూజ్యేతి విచార్య చ పునః పునః అశక్తో నింద్యతే లోకే శక్తస్తు పరిపూజ్యతే. శక్తి ఉపాసన తప్పక జరగాలి. శక్తిని పూజించని వాడు నిందించబడతాడు. పూజించిన వాడు అందరికీ పూజనీయుడు, గౌరవనీయుడు, ఆదరణీయుడు అవుతాడు. ఆ మేరు పర్వతం మీద అందమైన ఉపవనం ఉంది. అచ్చట దేవతలు, తాపసులు, ఆదిత్యులు, వసువులు, రుద్రులు, మరుత్తులు, అశ్విని కుమారులు, బ్రహ్మ సాక్షాత్కారం పొందిన మునులు ఉన్నారు. ఆదిత్యులు పన్నెండు మంది. ఇంద్రుడు, ధాత, పర్జన్యుడు, త్వష్ట, పూష, అర్యముడు, భగుడు, వివస్వంతుడు, విష్ణువు, అంశుమంతుడు, వరుణుడు, మిత్రుడు అనువారు ద్వాదశాదిత్యులుగా ప్రసిద్ధులు. వసువులు ఎనిమిది మంది. ఆపుడు, ధ్రువుడు, సోముడు, అధ్వరుడు, అనిలుడు, ప్రత్యూషుడు, అనలుడు, ప్రభాసుడు వీరు అష్టవసువులుగా ప్రసిద్ధులు. రుద్రులు పదకొండు మంది. అజైకపాదుడు, ఆహిర్బుధ్న్యుడు, త్వష్ట, రుద్రుడు, హరుడు, త్ర్యంబకుడు, వృషాకపి, శంభుడు, కపర్ది, మృగవ్యాధుడు, శర్వుడు అనువారలు ఏకాదశి రుద్రులుగా ప్రసిద్ధులు. అజుడు, ఏకపాదుడు, అహిర్బుధ్న్యుడు, త్వష్ట, రుద్రుడు, హరుడు, శంభుడు, త్ర్యంబకుడు, అపరాజితుడు, ఈశానుడు, త్రిభువనుడు మతాంతరంలో అంటే మరికొంతమంది అభిప్రాయంలో ప్రసిద్ధులు. దేవతలలో ఒక తెగవారు మరుత్తులు.
అశ్విని అను ఆమె యొక్క కుమారులు అశ్విని దేవతలు. వీరు దేవవైద్యులు. దివ్య పురుషులకు నిలయమైన అందమైన పవిత్రమైన ప్రదేశంలో వ్యాసమహర్షి తపస్సు చేస్తున్నాడు. చుట్టుప్రక్కల పరిసరాలు ఆయన తేజస్సుతో నిండిపోయి ఉంది. ఆ మహర్షి జటలు అగ్ని వలె ప్రకాశిస్తూ ఉంది. ఇంద్రుడు వ్యాసుడు తన పదవిని కోరి తపస్సు చేస్తున్నాడని భ్రమపడ్డాడు, భయపడ్డాడు. దానితో ఆయన వ్యాసుని తపస్సును భంగపరచాలి అని చెప్పి అనుకున్నాడు. అప్పుడు శంకరుడు, తాపసుల పట్ల అసూయ చెందకూడదు, వారు ఎప్పుడూ ఇతరులకు అపకారము చెయ్యరు. వ్యాసుడు పుత్రుని కోరి తపస్సు చేస్తున్నాడు. తాను ఆయనకు చక్కటి పుత్రుడిని ప్రసాదించబోతున్నాను అని ఇంద్రుడికి చెప్తాడు. దాంతో ఇంద్రుడు ఆందోళనను విడిచి ప్రశాంతతను పొందుతాడు. తరువాత శంకరుడు వ్యాసుని దగ్గరకు వచ్చి, సర్వతేజోమయో జ్ఞాని కీర్తికర్తా తవానఘ అఖిలస్య జనస్యాత్ర వల్లభస్తే సుతః సదా. ఓ పుణ్యాత్ముడా, సకల తేజస్సులకు సాకార విగ్రహుడు, కీర్తిని విస్తరింపజేసేవాడు, జనులందరికీ ప్రియమైనవాడు నీకు పుత్రుడుగా పుడతాడు. అతనిలోని గుణాలన్నీ సాకారాలై ఉంటాయి. అతడు సత్య పరాక్రముడై కూడా ఉంటాడు అన్నాడు. తర్వాత వ్యాసమహర్షి సంతోషంతో తన ఆశ్రమానికి తిరిగి వెళ్తాడు. పుత్రుడిని పొందడానికి నాకు స్త్రీ లేదు కదా, పెళ్లి చేసుకుందాం అనుకుంటే తరుణి రూపసంపన్న కులోత్పన్న పతివ్రత కథం కరోమి కాంతాం చ పాదయోః శృంఖలా సమాం. ఎంతటి ఉత్తమురాలైన భార్య అయినా పురుషుడిని సంసార బంధంలో ఉంచుతుంది. పెళ్లి చేసుకొనుట అంటే కాళ్లకు స్వయంగా సంకెళ్ళు వేసుకోవటం అవుతుంది. సంసార జీవితం కష్టాలతో కూడింది. అందువల్ల గృహస్థుగా మారటం ఇష్టం లేదు.
పెండ్లి చేసుకునే విషయంలో వ్యాసుడు ఎటువంటి నిర్ణయము తీసుకోలేకపోతున్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే ఘృతాచి అనేటువంటి అప్సరస ఆయన కళ్ళ ముందు కనపడింది. ఆమె ఆయనకు దగ్గరలోనే నిలబడి ఉంది. వ్యాసునిలో శృంగారభావం మొలకెత్తింది. కామభావన నిందించదగింది కదా. ఆమెను భార్యగా స్వీకరిస్తే సాటి మనుషులు సాటి మహర్షులు ఎగతాళి చేస్తారేమోనని వ్యాసుడు ముందు వెనుకాడాడు. తర్వాత గృహస్థాశ్రమ సంభూతం సుఖదం పుత్రకామదం స్వర్గదం చ తథా ప్రోక్తం జ్ఞానినాం మోక్షదం తథా. ఒకరి స్తుతి నిందలతో నాకు పని లేదు. సంసార జీవితం ఉత్తమ సుఖాన్ని ఇస్తుంది, పుత్రుడిని స్వర్గ సుఖాలను ఇస్తుంది, చివరకు జ్ఞానాన్ని కలిగించి మోక్షాన్ని కూడా ఇస్తుంది అని పెద్దలు చెప్తారు కదా అని వ్యాసుడు అనుకున్నాడు. అదే సమయంలో మునుపు నారదుని ద్వారా విన్న తారా శశాంకుల వృత్తాంతం, ఊర్వశీ పురూరవుల వృత్తాంతం ఆ మహర్షికి గుర్తుకు వచ్చాయి. తారా శశాంకం కథలో తార, చంద్రుడు దేవగురువు అయిన బృహస్పతిని మోసం చేశారు. ఊర్వశీ పురూరవుల కథలో పురూరవుడు మాట తప్పాడు అను వంకతో ఊర్వశి ఆయనను అర్ధాంతరంగా విడిచిపెట్టి తన దారిన తాను స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. ఘృతాచిని తాను కోరి పెండ్లి చేసుకుంటే ఆమె తా తనను మోసం చేసి వెళ్ళదనే భరోసా లేదు కదా అనుకున్నాడు. ఈ ఆలోచనతో వ్యాసుడు గృహస్థుడవటానికి వెనుకడుగు వేశాడు. ఎంతో ఆసక్తితో వింటున్న శౌనకుడు తారా శశాంకుల ఊర్వశీ పురూరవుల చరిత్రలను వివరంగా చెప్పమని సూత మహర్షిని ప్రార్థించారు. శ్రీ పరదేవత స్వరూపులారా, తారా శశాంకుల కథ వేదాంత విషయాలతో కూడింది. పైకి మాత్రం శృంగార రసం తొణికిసలాడుతుంది. అందువల్ల ఆ కథలోని వేదాంత విషయం గురు శిష్య పరంపరగా మాత్రమే బోధించదగింది, వినదగింది అవుతుంది. ఇక ఊర్వశీ పురూరవుల కథను తర్వాతి ఎపిసోడ్లలో తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.